నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
హస్త సాముద్రికం బోర్డు అయితే పెట్టారు. హస్త సాముద్రికం చాలా చాలా పెక్యులర్ సబ్జెక్ట్ డెఫినెట్లీ. అయితే చాలా మంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, లేకపోతే ఇట్లా ఈ సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళు కానీ ఆ చెప్పే మాట ఏంటంటే, ఎవరికి పడితే వాళ్ళకి చెయ్యి చూపించొద్దు, రేఖల్ని చూపించొద్దు అనే మాట కొంతమంది పెద్దవాళ్ళు చెప్తే నేను వినడం జరిగింది. ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే అలా చూపించొద్దు అన్నారంటే నిజంగా నిష్ణాతులైతే డెఫినెట్ గా రేఖల్ని బట్టి ఏమి జరిగి ఉండి ఉండాలి, ఏమి జరుగుతుంది అనేది ఖచ్చితంగా ఆ తెలుస్తాయి అనేది కూడా నేను వినడం జరిగింది. What is your opinion అండి? మీరేమంటారు? హస్తం చూపించచ్చా?
అందులో అంతర్గతంగా ఉన్న రహస్యం ఏంటంటే, చూపించకూడదు అనేది ఏంటంటే, జనరల్గా జ్యోతిష్య శాస్త్రం కానీ సాముద్రిక శాస్త్రం కానీ, అంటే అంగ సాముద్రం కావచ్చు, హస్త సాముద్రం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ చెప్పే వాళ్ళందరికీ ఏంటంటే కేవలం బుక్కిష్ నాలెడ్జ్తో చెప్తే ప్రిడిక్షన్ పార్ట్ కరెక్ట్ కాదు. సో వీళ్ళకేంటంటే ఒక సాధన కానీ, మంత్రసిద్ధి కానీ, నిత్యానుష్ఠానం కానీ ఉన్నవాళ్ళు మాత్రమే వీళ్ళకి స్ఫురణ అంటారు.
ఉండాలి,
మీకు సిక్స్త్ సెన్స్ అంటారు కదా, అలా స్ఫురణ వస్తుంది. ఆ వచ్చిన వాళ్ళు మాత్రమే చెప్తారు. చెప్పడం వల్ల ఏంటంటే వీళ్ళకి తెలియకుండానే ఈ సాధన చేసే వాళ్ళకి ఇంట్యూషన్తో పాటు కొంత మంత్రసిద్ధి ఉంటుంది, కొంత వాక్శుద్ధి కూడా ఉంటుంది,
వాక్శుద్ధిని కూడా మెయింటైన్ చేయగలగాలి,
మెయింటైన్ చేయగలుగుతారు. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని హస్తాలలో చెప్పగలిగినవి, చెప్పవలసినవి, చెప్పకూడనివి కూడా మాకు కనిపిస్తాయి. అప్పుడేంటంటే ఒకటి చెప్తే వచ్చే సమస్య ఏమిటంటే అది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళది కూడా తోడవుతుంది కాబట్టి దానికి
ఫ్యూచర్ అయితే
ఫ్యూచర్ అయితే, అంటే చెడు అయితే, ఇప్పుడు మంచివి అనుకోండి జరగాలి కాబట్టి మన వాక్శుద్ధి కూడా కలిసి కాస్త మంచి అవుతుందిలే అని చెప్పొచ్చు.
జరగాలిగా, ఎలాగో
చెడు ఉన్నవి ఏంటంటే మనం వాళ్ళకి చెప్పటం వల్ల ఒకటి, రెండోది ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే ఈ జపం అంటారు. జపంలో ఎందుకు ఫలితం వస్తుంది? రిపీటెడ్గా చేయటం వల్ల వస్తుంది. అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మా తాతగారు ఒక ఆయన ఉన్నారు, మా అమ్మ వాళ్ళ నాన్నగారు. ఆయనకి ఎవరో జ్యోతిష్యుడు చెప్పాడు, నాయన నువ్వు డెబ్బై మూడు వేళకి వెళ్ళిపోతావని. ఆయన డెబ్బై రెండో ఏడు వచ్చినప్పటి నుంచి నేను డెబ్బై మూడు ఏళ్ళకి వెళ్ళిపోతాను, డెబ్బై మూడు ఏళ్ళకి వెళ్ళిపోతాను, డెబ్బై రెండు అంటే దాన్ని ఏంటంటే ఒక ఈ నిత్యానుష్ఠానం చేసుకునే వాళ్ళు అదే అనుకోవటం వల్ల ఏంటంటే అది ఫలదీకృతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
అదే తిరుగుతూ ఉంటుంది. డెఫినెట్లీ
అంటే ఎక్స్టెండ్ అవుతుందేమో ఏమో భగవంతుడు అనుగ్రహించాడని చెప్పలేం కదా.
డెఫినెట్లీ. అండ్ ఇలా అనుకోవటమే that's nothing called manifestation, అంతేనా?
మేనిఫెస్టేషన్. అందుకని ఏంటంటే కొన్ని కొన్ని ఏంటంటే ధార్మికమైనటువంటి హ్యాండ్ కాని విషయాల్లో కానీ, కొన్ని అధార్మికమైనవి మనకి ఇబ్బందికరమైనవి జరుగుతాయి అనుకున్నప్పుడు వాళ్ళ లైఫ్లో, అమ్మ అది చెయ్యి ఎవరికి చూపించబాక, నాయన ఎవరికి చూపించబాక అని చెప్పిన పర్పస్ ఏమిటంటే అది వాళ్ళకి తెలిసి రిపిటేషన్ కావటం ఒకటి, వీడు చెప్పి చెడు చెప్పటం ఒకటి, అలా దాని ఫలితాలు లేకుండా ఉండటం కోసం దా అందరూ ఇలా పెద్దరికంగా తీసుకుని ఏమి చెప్పాలి ఏమి చెప్పకూడదు డిస్క్రిమినేషన్తో చేసేవాడు ఉండడు కదా.
రైట్ రైట్. అదే జడ్జిమెంటల్ గా ఉండేవాళ్ళు అందరూ వాళ్ళే అలాగే ఉంటారని ఎక్కడుంది?
అందు
రైట్.
అందుకని చెప్తాను.
సో ఫ్యూచరు తెలుస్తుంది, పాస్ట్ తెలుస్తుంది, ప్రెసెంట్ తెలుస్తుంది అండి హస్త సాముద్రికంలో. పాస్ట్ తెలుస్తుందా?
పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ అంటే ఏంటంటే మీకు ఎరస్కోప్ వేసినప్పుడైతే మీకు స్టాండర్డ్ అది.
ప్రెడిక్షన్ ఇలా ఇలా జరిగి ఉండొచ్చు ఇండికేషన్స్ ద్వారా తెలుస్తుంది.
ఇవి ఏంటంటే పుట్టినప్పుడు ఏదైతే ఉంటుందో మీకు జాతక చక్రం చనిపోయేదాకా అదే ఉంటుంది.
రైట్.
సో అందులో మూడు కాలాలు ఉంటాయి. దీంట్లోకి వచ్చేసరికి ఏంటంటే ప్రధానంగా మీకు ఇది ఏడు సంవత్సరాలకి ఏడు సంవత్సరాలకి మార్పు చెందుతూ ఉంటుంది. అంటే కరెక్ట్గా ఏడేళ్ల తర్వాత మారుతుందని కాదు, రేఖలు మారుతాయి.
రేఖ మారుతుందా?
అంటే ఏంటంటే ఏడు సంవత్సరాల ముందు రేఖలు కనుక మీరు తీసుకుంటే, అంటే మీకు చిన్నప్పుడు ఏదో టాటా చెప్పినట్టు బాయ్ చెప్పినట్టు లేకపోతే తెలియకుండానే గోరింటాకు పెట్టుకున్నాం ఏదో ఇలా చెయ్యి ముద్ర పడేట్టుగా ఒక ఏడేళ్ల ముందుది కనుక మీరు తీసుకుని చూసుంటే అప్పటికి ఇప్పటికీ ఖచ్చితంగా రేఖలు మార్పు ఉంటాయి.
మార్పు ఉంటుంది. బా ఎప్పుడైనా చేయొచ్చా ఆ ప్రక్రియ? చెప్పండి.
అందుకని నేను ఇప్పుడు ఈ రేఖ ఇక్కడ ఉందనుకోండి, అంతకుముందు ఇక్కడ దాకా ఉండొచ్చు గురుస్థానం దాకా, ఇక్కడికి వచ్చి శనిస్థానం దాకా అయిపోవచ్చు. ఇప్పుడు అంతకుముందు ఈ ఈ రేఖ ఈ వేలు మధ్యలోంచి వెళ్ళొచ్చు, ఇప్పుడు వేలు మీదకి రావచ్చు, ఒకసారి కొంతమంది ఇటు రావచ్చు. ఈ డిఫరెన్స్ అనేది మీకు చేంజ్ అవుతుంది లైఫ్లో. అంటే వీళ్ళు చేసుకునేటువంటి జపధ్యానాలను బట్టి కానీ, వీళ్ళు చేసుకునే అప్పుడున్న ప్రజెంట్ లైఫ్ని బట్టి కనుక జరుగుతుంది కానీ, ఇందులో ఫ్యూచరు పాస్ట్ అనే దానికంటే కూడా అప్పుడున్న స్థితి అంటే మెడికల్ రిపోర్ట్ ఉందనుకోండి, మెడికల్ రిపోర్ట్ అనేది మీకు పాస్ట్ చెబుతుందా, ఫ్యూచర్ చెబుతుందా, ప్రజెంట్ చెప్తుందా?
ప్రజెంట్ చెప్తుంది.
ప్రజెంట్ చెప్తుంది. అలా మెడికల్ రిపోర్ట్ ఇది. ఇందులో ప్రధానంగా చాలా మందికి తెలియని విషయం కూడా ఏంటంటే ఇది మెడికల్ రిపోర్ట్ లాంటిది
రైట్.
అంతే తప్పితే ఇది వాడి డిసీజ్ని క్రియేట్ చేయటం లేదు, క్లోజ్ చేయటం లేదు,
మెడికల్ రిపోర్ట్ అదే ఇందులో ఏముందో అదే చెప్తారు end of the day.
చెప్తుంది.
సో పాస్ట్ చెప్ నేను నా క్వశ్చన్ ఏంటంటే పాస్ట్ తెలుస్తుందా దీనివల్ల? హస్త
పాస్ట్ ఏంటంటే జరిగిన జీవితం ఇప్పుడు ఇప్పుడున్న రేఖలను బట్టి తెలుస్తుంది. అంటే కొన్ని ఇప్పుడు ఇక్కడ ఒక గండం ఉందండి, జీవన రేఖ కట్ అయింది అనుకోండి, అక్కడేదో గండం ఉంటుంది. చిన్నప్పుడు చెప్తాము ఏమని ఏమండి ఇన్ని నెలల వయసు వచ్చి అంటే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నూట ఇరవై ఏళ్ళు వేసుకుంటే మణిబంధన రేఖల దాకా ఈ వయస్సులో మీకు గండం ఉందని చెప్తాము. తర్వాత వాడి జపధ్యానాల వల్ల గాని, వాడు చేసిన మార్కండేయుడిలాగా వాడికి జరిగేటువంటి కార్యక్రమాల్లో అది సన్నగా లైట్‌గా గీత వచ్చేసి తర్వాత వచ్చేసిందనుకోండి.
గండం దాటచ్చు,
ఆ గండం పీరియడ్ అయిపోయిన తర్వాత చూసారనుకోండి జాతకం, నీకు గండమేం లేదని చెప్తారు.
గండం ఏం కనపడదు కదా. కరెక్ట్ కరెక్ట్. సో ఇది ప్రెసెంట్ సర్టిఫికేట్ అంతేనండి?
<chuckles> సర్టిఫికేట్ లాగానే ఉపయోగపడుతుంది.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి.
అది.
అయితే ఈ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఈ హస్త సాముద్రికాన్ని ఎంతవరకు బేస్ చేసుకోవచ్చు? ఫ్యూచర్ ఎట్లా మరి ఇప్పుడు మారిపోయే రేఖలకి ఫ్యూచర్ ఎట్లా ప్రెడిక్ట్ చేస్తుంది?
హ్మ్.
చేయలేం కదా, ప్రెసెంటే కదా.
అవును. ఇప్పుడున్న పరిస్థితుల్లో భవిష్యత్తులో ఏమవుతుందని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీకు ఈ మధ్య అంతా స్మార్ట్ ఫోన్‌లు వాడుతున్నారు. స్మార్ట్ ఫోన్ వాడేటప్పుడు మీరు ఇక్కడి నుంచి పంజాగుట్టనో, అమీర్‌పేటనో, లేతే రైల్వే స్టేషన్ అనో ఎళ్తున్నారంటే మీరు పది కిలోమీటర్ల స్పీడ్‌తో ఎళ్తున్నారనుకోండి. అందులో మీరు ఇన్ని నిమిషాల్లో చేరొచ్చని చెప్తుంది.
అవును
మీరు అరవై కిలోమీటర్ స్పీడ్‌తో ఎళ్తున్నారనుకోండి, ఇన్ని నిమిషాల్లో చెప్పొచ్చని చెబుతుంది. ఈ అరవై కిలోమీటర్ స్పీడ్‌తో వెళ్ళేటప్పుడు ఇన్ని నిమిషాల్లో ఉంది కదా! అని తర్వాత పది కిలోమీటర్ల సిగ్నల్ పడి స్లో అయిన దగ్గరకొచ్చి అన్ అక్కడ రీచ్ కాలేదా అంటే ఆ డిఫెక్ట్ అర్థమైంది కదా మీకు. జాతకానికి హస్త సాముద్రికానికి డిఫెక్ట్ ఏంటంటే అప్పుడున్న స్పీడ్‌ని బట్టి, నువ్వు అప్పుడు వెళ్తున్న స్పీడ్‌ని బట్టి ఇన్ని నిమిషాలకి ఇది రీచ్ అవుతాం అని చెప్తుంది.
అనేది ప్రిడిక్షన్ ఉంటుంది.
ఉంటుంది. అందుకని ఏంటంటే రెడీమేడ్
కేవలంగా హస్త సాముద్రికం మీదనే మాత్రమే బేస్ అయి ఉండదు.
పాస్ట్, ఫ్యూచరు కన్ఫర్మ్‌గా చెప్పటానికి ఏంటంటే దీంట్లో ఉన్నదేంటంటే ఆహ్, ఇవి మారుతూ ఉండటం వల్ల ఏంటంటే కొంత తెలుస్తుంది. రెండోదేంటంటే అది జరగబోయేది మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రెజెంట్ the బట్టి చెప్తాం. అంటే మీకు ఇందాక చెప్పాను చూసారా? ఏది? మీకు it is a report.
Present report
Report. ఈ రిపోర్ట్‌ని బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు, వీడికి షుగర్ పెరిగిందా లేదా? బీపీ పెరిగిందా లేదా? మాత్రమే తెలుసుకోవచ్చు. రిపోర్ట్ చించేసారనుకోండి, వీడికి షుగర్, బీపీ మారుతుందా? అంటే మినిమమ్ క్వెషన్ ఏంటంటే
ఉపయోగపడతాయి అంటే ప్రశ్నార్థకమే.
అది.
ఎనీవేస్, చక్కటి విషయాన్ని తెలియజేశారండి. Thank you so very much.
అది.
నమస్తే.
సంతోషం.